నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పదహారు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు తొమ్మిది నెలల registration, Ford Endeavour titanium four by sorry two by two two point two litre diesel engine, four by two automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నాలుగిటికి నాలుగు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలే. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. ఈ బండి మన దగ్గర మార్చుకోవడానికి మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు వస్తుంది. ఈ బండి white colour, four by two automatic diesel బండి. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. చాబీ start, auto climate control A C, four power windows, power steering, rear A C కూడా ఉంటుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అలాయ్ వీల్స్, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. ఢిల్లీ బండి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మనం లోన్ కావాలంటే మన దగ్గరనే లోన్ చేసుకోవాలి. ఢిల్లీ ప్రైస్ దీనిది పదహారు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు ఐదో నెల తయారైంది. రెండు వేల పదహారు తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్సీ కట్టుకొని తిరగచ్చు. Two point two litre diesel engine, six six speed gear box ఇది. Auto automatic four by two auto gear ఇది. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముద్ర నెంబర్ నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఫోర్డ్ ఎండీవర్ సార్ ఇది, ఢిల్లీ బండి. బండికి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీసు కూడా రిప్లేస్ కాలే. కావాలంటే ఇగో బానట్ చూసుకోరి, ఫోర్డ్ కంపెనీ లోగో ఉంటుంది. బానట్కి ఎక్కడ పాన పెట్టలేరు, ఎక్కడ టచ్ అప్ కాలేదు. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్కి ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. Two point two litre diesel engine ఇది. ఇగో two point two six auto. టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే ఉన్నాయి. ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సెవెన్ సీటర్, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. సన్ రూఫ్ రాదు దీనికి. ఇందులో రెండు వేల పదిహేడు తర్వాత బండికి సన్ రూఫ్ ఉంది, దీనికి సన్ రూఫ్ లేదు సార్. బండికి డాష్బోర్డ్లో కో డ్రైవర్కి ఒకటి ఉంటుంది, స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటోమేటిక్ డీజిల్ బండి. కస్టమర్ ధర పదహారు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే నాకు తెలిసి మూడు లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. టైటానియం ఫోర్డ్ ఎండీవర్ ఇది. ఒక్కసారి వత్తితే అదే పైకి లేస్తుంది. ఇక సాక్సులు చూడు ఎంత దొడ్డు ఉన్నాయి. ఈ డిక్కీ డోర్ ఇట్లనే ఉంటుందా? Original dickey door original sir. Dickey glass కూడా ఒరిజినల్ ఉంది. Two thousand sixteen model. దీనికి సెంట్రల్ ఏసీ వచ్చేసి పైన రూపు ఓ, ఇట్లా పైన గ్రిల్ ఇచ్చిండు దీనికి. మన వెనకట ఇప్పుడున్న బస్సులు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు ఏసీ బస్సులు, వాటికి గట్లనే వస్తుంది. ఇగో స్టెప్ని సీల్ టైర్ ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అట్లనే ఉంది.
రన్నింగ్ టైర్లు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంటే ఉన్నాయి. Ford Endeavour titanium four by two ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఎనభై కిలోమీటర్ తిరిగింది. Reading original sir, reading tampering కాదు. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, steering controllers, voice commanding, six air bags, auto climate control A C, touch screen, Android music system, reverse camera. లోపల సీలింగ్ మొత్తం బ్లాక్ ఉంది, కింద బేజ్ కలర్ ఉంది. ఆటో గేరు, డీజిల్ బండి. కస్టమర్ ధర పదహారు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండిలో ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ధర పదహారు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ దీన్ని కొనాలంటే మనం మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. లోన్ కావాలంటే ఇదే బండి మన దగ్గర కొనుక్కోవాలి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.